హలో నమస్తే అండి, welcome to my channel Kalyan property. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక టోటల్ బిల్డింగ్ అండి. ఇప్పుడు మీరు ఎదురుగా చూస్తున్నటువంటిది ఈ ప్రాజెక్ట్ వచ్చేసి నాలుగు వందల రెండు గజాల్లో మొత్తం పది ఫ్లాట్స్ అండి ఇవి. ఇది ఒక ఎన్ఆర్ఐస్ ఓన్గా వాళ్ళ స్థలంలో కట్టించుకున్నటువంటి ఫ్లాట్స్ అండి ఇవి. వాళ్ళ పర్పస్ వచ్చేసి యాక్చువల్గా ఇవి రెంట్కి ఇచ్చుకోవాలనే ఉద్దేశంతో కట్టించుకున్నారు. ఓన్ కన్స్ట్రక్షన్ అండి ఇది. ఒక బిల్డర్ తోటి టైఅప్ తోటి కట్టించుకున్న ఈ ఫ్లాట్స్ అనివార్య కారణాల వల్ల వాళ్ళు అమ్మేయటం జరుగుతుంది. ఇది వచ్చేసి మీకు ఒక ఫ్లాట్ వచ్చి ఇప్పుడు మీరు చూస్తుంది one thousand sixty nine S F T, ఇంకోటి one thousand forty three S F T గల ఈస్ట్ ఫేసింగ్ గల ఫ్లాట్స్ అండి. ఇందులో భాగంగా one thousand sixty nine flat చూస్తున్నారు. ఫ్లాట్స్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఓన్గా కట్టించుకున్న కన్స్ట్రక్షన్ విత్ వుడ్ వర్క్తో కూడా చేయించుకున్నారండి. ఒక ట్వంటీ పర్సెంట్ వర్క్ మిగిలిపోయింది. టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. ఇది ఎక్కడొస్తుంది అంటే నాగోల్లో వస్తుందండి. nagole సమతాపురి కాలనీలో వస్తుంది. రోడ్డుకి జస్ట్ ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది, మెయిన్ రోడ్కి, రింగ్ రోడ్కి కూడా. ఇది ఎల్ షేప్ హాల్లో మీరు చూస్తున్నారు. ఇది ఇది చక్కగా వుడ్ వర్క్ అన్నీ కూడా చేయించడం జరిగిందండి. ఎవరైతే ఒక రెంటల్ ప్రాపర్టీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. ఈ వీడియోలోనే లాస్ట్కి ఏమేం మెటీరియల్ ఇస్తున్నారు ఏంటి అనేది కూడా నేను క్లియర్ కట్గా మెన్షన్ చేసిన వీడియోను కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ ఫర్దర్ ప్రొసీడింగ్ కోసం అని ఎలాంటి ప్రాపర్టీస్ అయినా మీకు రావడానికి నోటిఫికేషన్ కోసం మీరు బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఇది మీకు ఓపెన్ కిచెన్ అండి, విత్ వుడ్ వర్క్ తోటి ఉంది. ఈ ప్రాపర్టీ మీకు ఫస్ట్ ఏదైతే ఒక టూ ప్రాజెక్ట్ డబల్ బెడ్రూమ్ చూపిస్తాను. ఇప్పుడు వీళ్ళు కావాలి అంటే మీకు ఇండివిజువల్ కూడా ఫ్లాట్ ప్రకారంగా కూడా అమ్మడానికి సిద్ధంగా ఉన్నారండి. ఓవరాల్ రేట్ వచ్చేసి ఎయిట్ సిఆర్ చెప్పడం జరుగుతుందండి. ఎనిమిది కోట్లు చెప్తున్నారు. నాలుగు వందల రెండు గజాలు కంప్లీట్గా మీకు ప్రాజెక్ట్ అంతా కంప్లీట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఎన్ఆర్ఐస్ అండి వీళ్ళు, వీళ్ళకి సంబంధించిన వాళ్ళు ఇక్కడ బిల్డర్ తోటి టైఅప్ వాళ్ళ దాని ద్వారా మనకి అన్ని ఫర్దర్గా మనకు జరుగుతాయండి. టైటిల్ పరంగా క్రిస్టల్ క్లియర్ ఎన్ఓసి కూడా తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది. ఇది మీరు చూస్తున్నటువంటిది డబుల్ బెడ్రూమ్లో రెండో బెడ్రూమ్ అండి ఇది. సో ప్రాపర్టీ పరంగా మీకు హిందూ వేర్కి సంబంధించినవి కానీ ప్లంబింగ్ ఐటమ్స్ కానీ అన్నీ కూడా మంచి స్టాండర్డ్గా ఉండే ఇచ్చారండి. అలాగే ఇది మెయిన్ రోడ్ కూడా east facing thirty feet road ఉంటుంది. మంచి సెంటర్లో ఉంటుంది, మంచి హైట్లో ఉంటుందండి. ప్రాజెక్టు మంచి ప్రాజెక్టు, తప్పకుండా విజిట్ చేయండి. ఇన్వెస్టర్స్ ఎవరైనా ఉంటే కనుక లోన్ కూడా వెళ్ళొచ్చండి. Already one and half C R loan కూడా ఉంది. ఎవరైనా లోన్ కావాలంటే లోన్ కూడా వెళ్ళొచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదండి. కాబట్టి మీకు ఇది మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నారండి.
ఇది ఒక డబల్ బెడ్రూమ్ పోర్షన్. ఇది మనం చూస్తున్నది మూడో ఫ్లోర్లో చూస్తున్నామండి. మనకు వరుసగా ఐదు ఫ్లోర్లున్నాయి. లిఫ్ట్ పని, తర్వాత బయట ఫ్లోరింగ్ పని, ఒక సెట్ ఆఫ్ కలర్స్ పని, అలా చిన్న చిన్న పనులు మాత్రమే మిగిలినాయి. వీటన్నిటిని కూడా చేస్తారు. ఈ project already one and half year నుంచి మూవ్ అయ్యిందండి. సో ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది, ఆగిందండి మధ్యలో కొన్ని కారణాల వల్ల, అంతే తప్ప ఇందులో అంటే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. వాళ్ళు అమెరికా నుంచి రావటం అనేది ఆగిపోయింది, అనుకోకుండా అక్కడే ఉండిపోతున్నారు. అందువల్ల ఈ ప్రాజెక్ట్ని వాళ్ళు అమ్మటం జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్ గురించి మొత్తం డీటెయిల్స్ మీకు చెప్తున్నాను, చూపిస్తున్నానండి. ఎక్కడ మీకు డౌట్స్ ఉన్నా కానీ మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. టైటిల్ పరంగా క్రిస్టల్ క్లియర్ టైటిల్ ఉంటుందండి. అలాగే ఇప్పుడు ఈ భాగాన్ని మీరు చూశారు. ఈ భాగంతో పాటు దీని పక్కన ఉన్నటువంటిది మీకు చూపించడం జరుగుతుంది. అది కూడా చూడండి. మీకు ఈ లిఫ్ట్ కూడా మీరు చూస్తున్నారు, పక్కనే లిఫ్ట్ ఉంది, మధ్యలో లిఫ్ట్ ఉంటుంది. అటు పక్కకి ఇటు పక్కకి మధ్యలో లిఫ్ట్ ఉంటుంది. మంచి క్యారిడార్ ఇచ్చారు. వాళ్ళు ఓన్గా కట్టుకోవడం వల్ల కన్స్ట్రక్షన్లో ఎక్కడా కాంప్రమైజ్ కాలేదండి. ఇది ఇంకొక ఇది పది వందల నలభై మూడు అంటే one thousand forty three S F T ఉన్నటువంటి ఇంకొక ఫ్లాట్ అండి ఇది. ఇది కూడా ఈస్ట్ ఫేసింగ్ తోటి ఎల్ షేప్ హాల్ తోటే రావడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ అనేది మీరు కంపల్సరీ ఒకసారి ఎవరైతే ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఒకసారి ఇన్వెస్ట్ చేయాలి చూడండి. అలాగే గ్రూప్గా ఒక పది మంది కనుక కొనుక్కునే వాళ్ళు ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటే కూడా ఒకటేసారి కొనుక్కోవచ్చు అండి. ఇది వచ్చేసి ఎయిట్ సిఆర్ అనేది చెప్పడం జరుగుతుంది. ప్రాపర్టీ పరంగా క్రిస్టల్ క్లియర్ ఉంటాయి. డాక్యుమెంట్స్ అన్నీ వెరిఫై చేసుకోవచ్చు. సంబంధించిన దీంట్లో ఎలాంటి యూజ్ చేశారు, రెడ్ బ్రిక్స్ కానీ లేకపోతే ఎలక్ట్రిక్ ఐటమ్స్ కానీ ప్లంబింగ్ ఐటమ్స్ కానీ సంబంధించిన డీటెయిల్స్ అన్ని ప్రాజెక్ట్ హైలైట్స్ అనేది వీడియోలో చివరిలో నేను చూపిస్తానండి. మీరు అది మీరు చదువుకోవచ్చు. దాని ప్రకారంగా మీకు నచ్చితే కనుక విజిట్ చేయండి. ప్రాపర్టీ విజిట్ చేసిన తర్వాతనే మీరు మామూలుగా కన్స్ట్రక్షన్ వేరు, ఇది ఓన్గా కట్టుకున్న కన్స్ట్రక్షన్ వేరండి. కాబట్టి అది మీరు ముఖ్యంగా గమనించండి. రేటు పరంగా అనేది మీరు పక్కన పెడితే కన్స్ట్రక్షన్ పరంగా వెరీ స్టాండర్డబుల్ కన్స్ట్రక్షన్ అండి. నేను కళ్ళతోటి మాకు చూడంగానే తెలిసిపోయింది. అలాగే మీరు మీకు కావాలంటే మీ సైట్ ఇంజనీర్ ఎవరైనా ఉంటే కూడా వెరిఫై చేసుకోవచ్చు. దాన్ని కంప్లీట్గా చూసుకోండి. nagole మెట్రో స్టేషన్కి వన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ దూరంలో వస్తుందండి. One point five one point eight అంతకంటే ఉండదండి. అలాగే మీకు ఇటు దిల్సుఖ్నగర్ కానీ అటు lbnagar కానీ అన్నిటికీ కనెక్టబుల్గా ఉంటుంది. రాబోయే మెట్రో అంటే nagole నుంచి lbnagar పోయే మెట్రో స్టేషన్ కూడా దీనికి జస్ట్ హాఫ్ కిలోమీటర్ దూరంలోనే వస్తుంది. సో ఇవన్నీ ఫ్యూచర్ పరంగా చూసుకుంటే కానీ బాగుంటుంది. ఏడు వందల ఎనభై ఐదు ఫీట్లు డెప్త్లో వేశారండి. మామూలుగా బోరు కూడా బోరు కూడా సఫిషియెంట్గా పడింది. వన్ ఇంచ్ వాటర్కి సంబంధించినటువంటిది కృష్ణా వాటర్ కనెక్షన్ కూడా ఉండడం జరుగుతుంది. సో మీకు జనరేటర్, కిర్లోస్కర్ జనరేటర్ ఇవ్వడం జరుగుతుందండి. మీకు సంబంధించిన టోటల్ డీటెయిల్స్ కూడా మీకు అన్నీ కూడా మీకు లాస్ట్ వీడియో ఎండింగ్లో మీకు పెట్టడం జరుగుతుంది. మీరు ఒకసారి దాన్ని చూసుకోండి, చదువుకోండి. వీలైతే స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చు, మీరు చెక్ చేసుకోవచ్చు. మీకు సిట్టింగ్ అనేది ఎనీ టైం అవైలబిలిటీగా మేము చేయించడం జరుగుతుంది. అకార్డింగ్లీ లీగల్లీ మీకు ఏ విధంగా కావాలో ఆ విధంగా మీకు ఇప్పించడం జరుగుతుందండి. ప్రాపర్టీ చూపించినందుకు మేము ఎటువంటి ఛార్జెస్ తీసుకోమండి. బట్ ప్రాపర్టీ కనుక కొనడం జరిగితే మటుకు మీకు వన్ పర్సెంట్ అనేది ఫైనల్ మీద ఉంటుంది. మీకు ప్రతి ఫ్లోర్ కూడా చూపిస్తున్నానండి, దిగుతూ మీకు ఎలా ఉంది ఏంటనేది కూడా చూపిస్తున్నాను. ఇది మీరు ఇప్పుడు చూస్తున్నది కింద వైపు చూస్తున్నారండి. సో ఈ కింద కూడా ఈ విధంగా ఉంటుంది, కంప్లీట్గా చేసి ఇవ్వటం జరుగుతుంది. సో దీని ఎండింగ్లో మీకు ఇప్పుడు దీనికి సంబంధించిన డిస్క్రిప్షన్ ఎలా ఉంటుంది ఏంటనేది, ప్రాజెక్ట్ హైలైట్స్ అనేది కూడా మీకు నేను చూపిస్తాను. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీకు కావాల్సిన వారికి షేర్ చేయండి. This is Kalyan. Thank you thank you very much for watching my channel.